హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల ఇగురిని ఈ విధంగా కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే అస్సలు నీసు వాసన అనేది ఉండదండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న అర కేజీ దాకా రొయ్య ముక్కల్ని తీసుకోండి. వీటికి మనం శుభ్రంగా చేసుకోవాలండి. లోపల అనేది ఎక్కడా కూడా ఈ నరం అనేది ఉండకూడదు, అవి కూడా తీసేసుకుని శుభ్రం చేసుకోవాలి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి నీళ్ళతో కడిగేసుకోండి. స్టవ్ వెలిగించుకొని బాండీలో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని ఈ రొయ్య ముక్కలన్నీ కూడా దీంట్లోకి వేసేసుకోండి. వీటిని మనం ఒక నీరన్నీ ఎగిరిపోయేంత వరకు, అంటే మనం వేయించే కొద్దీ నీరు అనేది బయటకు వస్తుందండి, బాగా ఎగిరిపోయేంత వరకు, ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే బాండీలో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెని వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలన్నీ కూడా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసేసుకొని చిటికెడంతా పసుపు వేసేసుకోండి. వీటన్నిటిని కూడా ఒకసారి ఫ్రై చేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీంట్లోనే ఈ రొయ్య ముక్కలన్నీ కూడా దీంట్లోకి వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. కారం అనేది మనం టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోవడమే అండి. స్పైసీనెస్ ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఇంకొంచెం వేసుకోవచ్చు. దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు బాగా సిమ్లో పెట్టేసేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మసాలా అంతా కూడా చక్కగా ముక్కకు పట్టి ఈ విధంగా తయారవుతుందండి. ఇప్పుడు దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను చల్లేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో వీటిని సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేస్తున్నట్లయితే ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి.